హాయ్ అండి. ఇప్పుడైతే డోరీని తయారు చేస్తున్నాను. వెనకాల మనకి హ్యాంగింగ్స్ పెడతాం కదా! అది. దీనికి సంబంధించిన కటింగు, స్టిచ్చింగు, బ్లౌజ్‌కి సంబంధించిన కటింగ్, స్టిచ్చింగ్ 2 కూడా పోస్ట్ చేశాను. ఇప్పుడు డోరీ మనకి సన్నగా రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ అనేది మెత్తగా ఉండాలండి. మరీ మనకి దళసరిగా, అదేవిధంగా మనకి ప్రింటెడ్ అంటే మనకి జరీ వర్క్‌లు అవి ఏమి ఉండకూడదనమాట. ఇలా ప్లెయిన్ ఉంటే చాలా సన్నగా వస్తది. లేదంటే కొంచెం లావుగా వస్తది. ఏదేమైనా సరే మీరు లూప్ టర్నర్ మీ చేతిలో ఉందంటే మనకి ఆ డోరీ తయారు చేయడానికి ఈజీగా ఉంటదనమాట. చూడండి, ఇది వచ్చేసి లూప్ టర్నర్ మీకు ఆన్‌లైన్‌లో దొరుకుతుంది. లేదంటే బయట షాప్‌లోనే దొరుకుతుంది. ఎంత సన్నగా ఉన్నా పర్లేదు. ఖర్చు ఎక్కువ పెట్టాను. ఎందుకో తెలుసా? బాగా మెత్తగా ఉందన్నమాట క్లాతు. సో, అలాంటప్పుడు మనం కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టుకుని తిప్పుకున్నాం అనుకోండి, మంచిగా సన్నగా రౌండ్‌గా వస్తది. ఈ టిప్ మీరు ఫాలో అయ్యారంటే గాలికి అలా అలా ఊగదనమాట. దళసరిగా ఉండటం వల్ల అలా నిలబడుతది. ఇదొక నేను బాగా అబ్జర్వ్ చేశాను. సో, మీరు కూడా కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని తిప్పుకోండి. ఇబ్బంది అయినా పర్లేదు. కొంచెం సేపటికి సెట్ అయిపోతుంది మొత్తం కూడాని. సో, నాకు చూడండి కొంచెం రౌండ్‌గా నీట్‌గా వచ్చింది, అలా వస్తది.